రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై బ్రిటన్లో సత్యం గెలిచిన రోజు అంటూ కొందరు ర్యాలీలు నిర్వహించారు, ప్లకార్డులు ప్రదర్శించారు. వీళ్లంతా మూడు వేల మంది మృతుల కుటుంబ సభ్యులు. ఆత్మీయులను కోల్పోయి దాదాపు నలభై ఏళ్లుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు. చివరకు వీళ్ల పోరాటం ఫలించింది, న్యాయం దక్కింది. బ్రిటన్లో న్యాయం కోసం ఇంత పోరాటం చేయాలా? అక్కడ లా అంతా పక్కాగా ఉంటుంది కదా అని డౌట్ మీకు రావచ్చు. కానీ అగ్రరాజ్యాలుగా ముసుగులేసుకుని తమ తప్పులను కప్పిపుచ్చుకోవటానికి ఎంతకైనా తెగిస్తాయి. ఇప్పుడు అదే జరిగింది. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి ఎన్ని బాధలు పెట్టారో మన పూర్వీకులు అనుభవించారు. అయితే సొంత దేశ పౌరుల్ని కూడా ఆ దేశం అలాగే హింసించింది. దానికి సాక్ష్యమే నలభై ఏళ్ల తర్వాత బయటపడిన బ్లడ్ స్కామ్. దీని బారిన పడి మూడు వేల మంది బ్రిటన్ పౌరులు అన్యాయంగా చనిపోయారు. ఇప్పుడు రోడ్లపైకి వచ్చిన వాళ్లంతా వాళ్ల కుటుంబ సభ్యులే. బ్రిటన్ బ్లడ్ స్కామ్ గురించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అగ్రరాజ్యాలుగా పేరు ప్రతిష్టలున్న దేశాల్లో కూడా కొన్ని దుర్మార్గాలు, దురాగతాలు జరుగుతూ ఉంటాయి. సొంత ప్రజల క్షేమాన్ని పక్కన పెట్టేసి దారుణాలకు పాల్పడుతుంటాయి. కానీ వాటిని బయటకు రానివ్వరు. అలాంటి కోవలోకి చెందిందే బ్రిటన్. పేరు ప్రతిష్టలను మంట కలిపి ఆ దేశ పరువును బజారును పడేసిన స్కామ్ రక్త కుంభకోణం. కలుషిత రక్తంతో సొంత ప్రజల ఆరోగ్యాల్ని మాత్రమే కాకుండా వేలాది మంది ప్రాణాలను బలి తీసుకుందా దేశం. కలుషిత రక్తం కారణంగా ముప్పై వేల మంది హెచ్ఐవి, హెపటైటిస్ బారిన పడగా వీళ్లలో మూడు వేల మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. నాలుగు దశాబ్దాల కింద జరిగిన ఈ కుంభకోణాన్ని బ్రిటన్ ప్రభుత్వం బయటకు రానివ్వలేదు. బ్రిటన్ చరిత్రలోనే అత్యంత ఘోరమైన సంఘటనగా అపవాదు మూటగట్టుకున్న ఆ ఉదంతంపై రిషి సునాక్ ప్రభుత్వం మే ఇరవైవ తేదీన పూర్తి వివరాలు బయటపెట్టింది. ఇదే ఇప్పుడు ప్రపంచమంతా కలకలం రేపుతోంది. ఈ బ్లడ్ స్కామ్ ఎప్పుడు ఎలా జరిగిందో తెలుసుకుందాం. హిమోఫిలియా వ్యాధిగ్రస్తులు, రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వాళ్ల కోసం బ్రిటన్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో ప్లాస్మా చికిత్సను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇందుకు సంబంధించి ఫ్యాక్టర్ ఎయిట్ పేరుతో తయారైన రక్తాన్ని అమెరికా నుంచి బ్రిటన్ నేషనల్ హెల్త్ సర్వీస్ దిగుమతి చేసుకుంది. ఈ చికిత్స ద్వారా వేలాది మంది బాధితులకు రక్తం అందించారు. చాలా మందికి అందిన ఈ రక్తంలో హెచ్ఐవి, హెపటైటిస్ నమూనాలున్నాయి. ఇందులో వాడిన రక్తం వల్ల ప్రజల్లో వ్యాధులు పుట్టుకొస్తున్నట్లు తర్వాత తేలింది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి తొంభై మధ్య ఈ చికిత్స తీసుకున్న చాలా మందిలో కొన్నేళ్ల తర్వాత దుష్ప్రభావాలు కనిపించడం మొదలైంది. లివర్ ఇన్ఫెక్షన్కు గురై క్రమంగా హెచ్ఐవి, హెపటైటిస్ సి వంటి ప్రాణాంతక వ్యాధులకు దారితీశాయి. ఈ బాధితుల సంఖ్య ముప్పై వేలకు పైగా ఉండగా వీళ్లలో చిన్నారులు కూడా ఉన్నారు. ఇన్ఫెక్షన్కు గురైన వారిలో దాదాపు మూడు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. వీళ్లలో చాలా మంది నొప్పి, నీరసంతో అల్లాడిపోయే వాళ్లని వారి కుటుంబ సభ్యులు గుర్తు చేసుకుంటున్నారు. ఆ తర్వాత నిదానంగా మేలుకున్న అధికారులు బ్రిటన్ వ్యాప్తంగా టెస్టింగ్ నిర్వహించగా ఈ వివరాలు బయటపడ్డాయి. వేలాది మంది డోనర్ల నుంచి సేకరించిన ప్లాస్మాను కలిపి ఈ ఫ్యాక్టర్ ఎయిట్ ని తయారు చేసేవాళ్లు. అంటే కనీసం ఒక్క డోనర్కైనా ఏదైనా వ్యాధి ఉంటే మొత్తం బ్యాచ్కి అది సోకే ప్రమాదం ఉంది. కానీ తొలినాళ్లలో ఈ ప్రమాదాన్ని ఎవరూ పట్టించుకోలేదు.
ఈ ఫ్యాక్టర్ ఎయిట్ చికిత్సకు అప్పట్లో డిమాండ్ విపరీతంగా ఉండేది. అందుకే అమెరికా నుంచి బ్లడ్ను దిగుమతి చేసుకోవాల్సి వచ్చింది. అయితే అమెరికా నుంచి వచ్చిన ప్లాస్మాలో హై రిస్క్ డోనర్లు ఉన్నట్లు తర్వాత తెలిసిందే. ఖైదీలు, డ్రగ్స్కు బానిసలైన వాళ్లు డబ్బుల కోసం రక్తాన్ని డొనేట్ చేశారు. ఫలితంగా రక్తం కలుషితమైంది. ప్లాస్మాను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవద్దని పంతొమ్మిది వందల యాభై మూడులోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. కానీ బ్రిటన్ నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దిగుమతి చేసుకున్న blood కలుషితమైందని ముందస్తు హెచ్చరికలు వచ్చినప్పటికీ బేఖాతరు చేసింది. ముప్పు గురించి బాధితులకు చెప్పలేదు. బాధితులకు సరైన చికిత్స, సహాయం అందించడంలో కూడా ప్రభుత్వం విఫలమైంది. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే రక్తాన్ని ఆపడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు హై రిస్క్ గ్రూప్స్ నుంచి రక్తాన్ని సేకరించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో దీని రిస్క్ గురించి తెలుసు. కానీ హెచ్ఐవిని ఎలిమినేట్ చేసేందుకు హీట్ ట్రీట్మెంట్ ప్రాసెస్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి హెపటైటిస్ రిస్క్ను తగ్గించేందుకు పెద్దగా టెస్టింగ్లు చేయలేదు. వ్యవస్థలోని ప్రతి దశలోనూ నిజాన్ని దాచే ప్రయత్నం చేశారు. ఎవరూ జవాబుదారీతనంతో ప్రవర్తించలేదు. కీలకమైన పత్రాలను కూడా ధ్వంసం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొలినాళ్లలో ఎయిడ్స్ను గుర్తించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి హెచ్ఐవి అనేది ఎయిడ్స్కు కారణమవుతుందని తేలింది. కానీ blood వల్ల వైరస్ వ్యాపిస్తుందని అంతకుముందే యూకే ప్రభుత్వానికి తెలుసు. కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రోగులను కూడా అలర్ట్ చేయలేదు. ఫలితంగా మూడు వేల మంది మరణించారు. ఈ బ్లడ్ స్కామ్ గురించిన వాస్తవాలు బయటపెట్టాలని, పరిహారం ఇవ్వాలని పంతొమ్మిది వందల ఎనభై నుంచి బాధితులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. చివరకు రెండు వేల పదిహేడులో ప్రధాని థెరీసా మే ప్రభుత్వం దీనిపైన దర్యాప్తుకు ఆదేశించింది. దాదాపు ఐదు వేల మంది బాధితులు సాక్షుల నుంచి వివరాలు సేకరించి రిపోర్టు తయారు చేసింది. ఈ రిపోర్టును బయటపెట్టిన ప్రస్తుత బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ ప్రజల్ని క్షమాపణలు కోరాడు. బాధిత కుటుంబాలకు లక్ష పౌండ్ల పరిహారం చెల్లించారు. దీంతో పదిహేను వందల మంది బాధిత కుటుంబాలు శాంతించాయి. తమ ఆత్మీయులను గుర్తు చేసుకుంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. బ్రిటన్ చరిత్రలోనే ఇది అతిపెద్ద స్కామ్, ఘోరమైన ఘటన. ఇక్కడ విషయం చెప్పుకోవాలి. భారత్లో ఏ చిన్న తప్పు జరిగినా విదేశీ మీడియాలు ఏకిపారేస్తాయి. మరి అగ్రరాజ్యాల్లో ఒకటైన బ్రిటన్ లాంటి దేశాల్లో జరిగే ఇలాంటి ఘటనల్ని మనం ఎలా చూడాలి? ఇది అంతకంటే దారుణం కాదా? మీరేమంటారు?